आप खुद कर रहे हो।
బాగానే ఉంది. హ్యాండ్కి కంఫర్ట్గా ఉంది అది కన్ దానికంటే. పెట్టడం తీయడం ఈజీ, అది కష్టం కదా. అది మొత్తం.
హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. ఈరోజు అయితే నా చిన్న ద్వాదశి పూజ, నాకు తెలిసిన ద్వాదశి స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. అందరూ ద్వాదశి పూజ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. ఎంతమంది కార్తీక మాసం చేస్తున్నారండి? కార్తీక మాసంలో ఉదయం సాయంత్రం ఈ ప్రతిరోజు ఇంట్లో దీపాలు వెలిగించుకుంటాం కదా, ఎంత పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది కదా. కార్తీక మాసంలో ఉదయం మనకి ఎంత ముఖ్యమో సాయంత్రం కూడా అలాగే చాలా రకాల పూజలు ఉంటాయి కదా. అలాంటప్పుడు మన టైం అడ్జస్ట్ చేసుకొని మనం ఒక ఫోర్ ఓ క్లాక్ నుంచి మన వర్క్ స్టార్ట్ చేసుకుంటే మనం పూజ టైంకి ఫ్రీగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా. నేను అలాగే అండి, పూజ ఎంత ఇంపార్టెంటో నెక్స్ట్ డే ఫుడ్ కూడా మనకి అంతే ఇంపార్టెంట్ కదా. ఇక్కడ దోశ బ్యాటర్ అయితే మనకి ఇంకా మిక్సీ చేసేసుకొని రెడీ చేసుకుంటున్నాను. పిల్లలకి మార్నింగ్ మార్నింగే కావాలి కదా, ఇంకా అప్పుడు మనం ఏం వెతుక్కుంటాం చెప్పండి. ద్వాదశి పూజ ఎంతమంది చేసుకున్నారు? ఏకాదశిలో ఉపవాసం ఎంతమంది చేశారు? కార్తీక మాసంలో ప్రతిరోజు దీపాలు వెలిగించినట్టు ద్వాదశి రోజు మార్నింగ్ కూడా వెలిగించుకున్నానన్నమాట. మనకి ఇరవై నాలుగు ఏకాదశులు ఇరవై నాలుగు ద్వాదశులు ఉంటాయి కదా, అందులో ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి చాలా ప్రత్యేకమైనది. కార్తీక మాసంలో మనకి ప్రతిరోజు ప్రత్యేకమండి. అందులో కూడా ఇంకా ప్రత్యేకంగా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, పాడ్యమి, సోమవారాలు మనం చాలా స్పెషల్గా చాలా ప్రత్యేకంగా చేసుకుంటాం కదా. సోమవారాలు చాలామంది ఉపవాసం చేస్తారు. ఏకాదశికి ద్వాదశికి ఉపవాసం చేస్తారు. పౌర్ణమి రోజు ఉపవాసం చేస్తారు. కార్తీక పౌర్ణమి పూజలు చేసుకుంటారు. కార్తీక మాసం అంటేనే పాజిటివ్తో ఫుల్గా ఉంటుంది కదా, పాజిటివ్ ఎనర్జీ నిండిపోతుంది. మనకి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మనం ద్వాదశి రోజు ఉపవాసం విరమణ చేసుకుంటారు కదా. ఏకాదశి ఉపవాసం అనేది చాలా మంచిదండి. ఆ రోజు మనం ఉపవాసం చేస్తూ మనకి విష్ణు సహస్రనామాలు, కనీసం విష్ణు సహస్రనామం చదవలేని వాళ్ళు, రాని వాళ్ళు ఏం చేస్తారు అంటే హరే రామ హరే కృష్ణ అనుకుంటే కూడా చాలా మంచిదంట. ఎంతమందికి తెలుసండి? నేనైతే సాయంత్రం పూజ కోసం ఇక్కడ పరమాన్నం చేసుకుంటున్నాను. బెల్లం పరమాన్నం చేసుకున్నప్పుడు మనం విరిగిపోకుండా చాలా చిన్న టిప్పు, అందరూ చేసే ప్రాసెసే. ఒకసారి లాస్ట్లో మనం బెల్లం వేసేసరికి పాలంతా విరిగిపోతాయి. అలా కాకుండా చిన్న టిప్స్తో చేసినట్టయితే చాలా బాగా వస్తుంది. అది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, చూసేయండి.
ఒక్కొక్కసారి ఉపవాసాలు కూడా హెల్త్కి చాలా మంచిది కదా, ఉపవాసం కూడా చేయాలన్నమాట. మనకి ఉన్న ఇన్ని ఏకాదశిలో ఈ కార్తీక మాసంలో ఏకాదశి చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఆయన నిద్ర విరమించి ఆ తర్వాత బృందావనంలో ఉన్న బృందని కలవడానికి వెళ్తారంట ద్వాదశి రోజు. అందుకు మనకి ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు చాలా ప్రత్యేకంగా చేసుకుంటాం కదా. అదే ద్వాదశి రోజున మనకి శ్రీ మహావిష్ణువు అండ్ మహాలక్ష్మి రూపంలో ఉన్న తులసీమాతకి వివాహం కూడా జరుగుతుందంట. ఆ శాలిగ్రామ రూపంలో మహావిష్ణువు ఉంటారు, తులసీదేవితో వివాహం జరుగుతుంది. సో ఆ రోజు చాలామంది తులసి వివాహం చేస్తారు. మనకి ఇంట్లో కృష్ణుడు విగ్రహాలు ఏమైనా ఉన్నా సరే అక్కడ తులసమ్మ దగ్గర పెట్టి పూజ కూడా చేసుకుంటారు కదా. చూసారు కదా, పాలు ఇక్కడ మనకి పరమాన్నంకి రైస్ మొత్తం ఉడికిపోయిన తర్వాత బెల్లం అలా వేసేసాను. జస్ట్ ఎక్కువసేపు కలపకుండా డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేసేసుకొని అలా దాన్ని పక్కన ఉంచేసామంటే ఆ హీట్లో బెల్లం మంచిగా కరిగిపోతుంది అనమాట. అప్పుడు కూల్ అయిపోయిన తర్వాత బాగా కలిపేసుకుంటే మనకి పరమాన్నం పాలు విరగకుండా ఉంటాయి. నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తాను. లేదు మీరు ఇంకేదైనా ప్రాసెస్ ఉంది అంటే కామెంట్లో కూడా చెప్పండి, ఎవరికన్నా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా. చూసారు కదా, ఇప్పుడు చాలా కంప్లీట్గా చల్లగా అయింది. ఇంకా కలిపేస్తే మంచిగా కరి కలిసిపోతుంది అనమాట. మనకి ద్వాదశి రోజు తులసిమాత దగ్గర ఉసిరి చెట్టు కూడా పెట్టి పూజ చేస్తారు కదా, అది ఎంతమందికి ఇంట్లో తులసి ఉసిరి మొక్కలు ఉన్నాయండి? నాకైతే లేదు, నేను తులసమ్మ దగ్గరే దీపాలు వెలిగించేసుకున్నాను. ఈ కార్తీక మాసమో ఏంటో తెలియదు కానండి, లాస్ట్ సాటర్డే నుంచి వరుసగా హెడ్ బాతులు చేస్తూ ఉన్నాను. అండ్ మాకు క్లైమేట్ బాగా చేంజ్ అయింది. నాకు ఇంట్లో పిల్లలకి అందరికీ హెల్త్ బాగా తేడా అయిందనమాట. సో నేను ఆ రోజు పూజ చేసుకుని పూజకు రెడీ చేసుకున్న అంతవరకు ఒకలా ఉండింది. దీపాలు పెట్టుకునే టైంకి అయితే అస్సలు అంటే అస్సలు బాగుండలేదు. ఇంకా అలాగా ప్రసాదం చేసేసి ఆ రాధాకృష్ణులు ఉంటారు కదా దేవుడి దగ్గర, అక్కడ కూడా పెట్టాను. దేవుడి దగ్గర పెట్టుకొని అలాగా నేను ద్వాదశి పూజ అయితే చాలా సింపుల్గా, నేను ఎప్పుడూ ద్వాదశి పూజ రోజు అక్కడ దీపాలు వెలిగించేస్తాను, ఇంట్లోనే వెలిగించుకుంటాను. పక్కన ఎవరింట్లో అయినా తులసి మొక్క ఉంటే అక్కడికి వెళ్ళి వెలిగించేదాన్ని. ఇన్ని రోజులు నాకు ఇంట్లో బాల్కనీలో అలా సెట్ కాక తులసి మొక్క లేదు అనమాట. మొన్న అత్తయ్య వచ్చినప్పుడు వేశారు. అప్పటి నుంచి నేను మంచిగా రోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టేసుకొని ఆ దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఈవినింగ్ పూజ కోసం ఇలాగా ఐదు దీపాలు పెట్టుకున్నాను. ఈరోజు మనకి ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఏడు అనుకుంటున్నాను, ఇరవై ఏడు దీపాలు పెడతారంట. అందరూ అన్ని పెట్టగలరో లేదో తెలీదు, లేదు అంటే తొమ్మిది అయినా పెట్టుకోవచ్చట. నేను దేవుడి దగ్గర రెండు దీపాలు, గుమ్మం దగ్గర రెండు దీపాలు, తులసి మొక్క దగ్గర ఐదు దీపాలు పెట్టానన్నమాట.
నాకైతే ఫుల్గా ఫీవర్ వచ్చేసి చాలా అంటే చాలా ఎక్కువగా ఇంకా కంప్లీట్గా అసలు మొహం పైకెత్తలేకుండా కంట్లోంచి వాటర్ అవి కారిపోయి అలా అయిపోయింది. ఇంకింత ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఎక్కువైపోయింది. సో నేను ఇంకా అలా నైటీతో పైన ఒక టవల్ వేసేసుకొని దీపం పెట్టుకున్నాను. నైటీతో పూజ చేయొచ్చా అంటే అక్కడ నైటీయా అలాగని కాదండి, పూజ చేసుకోవచ్చు. ఒక్కటే ఉన్న బట్టలే అంటే రెండు ఏదైనా నైటీ పైన చున్నీ కానీ టవల్ కానీ వేసుకొని చేసుకుంటారట. ప్రతిదానికి చీరలే కట్టేసుకోవాలి, డ్రెస్లే వేసేసుకోవాలి అనేసి అయితే అందరూ చేయలేరండి. ప్రతిదీ మనం ఏమీ జడ్జి చేయక్కర్లేదు. నైటీతో పూజ కూడా చేస్తారు చాలామంది, అదేం తప్పు కాదు. అందరూ రోజు చీరలు కట్టేసుకోలేరు కదా. నాకైతే ఈరోజు అస్సలంటే బాగాలేదు. నేను చీర కట్టుకోకపోయినా డ్రెస్ వేసుకునేదాన్ని, బట్ నాకు బాగోలేకపోవడంతో నేను ఇంకా అలాగే చేసేసుకొని దండం పెట్టుకున్నాను. ఇంకా అంతకంటే ఎక్కువ చేయలేకపోయాను. మీరందరికీ ఈ పూజ నచ్చింది అనుకుంటున్నాను. నాకు తెలిసినట్టు నేను ద్వాదశి పూజది నేను మీ అందరితో షేర్ చేసేసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు తెలిసిన దాంట్లో ఏదైనా తప్పున్నా ఏమైనా మిస్టేక్స్ ఉన్నా మీరు కరెక్ట్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా తులసమ్మ దగ్గర అన్ని దీపాలు పెట్టాక మా బాల్కనీ ఇంకా వెలిగిపోతున్నట్టు అనిపించింది. దీపాలు వెలుగులు అయిన తర్వాత లైట్ ఆపి కూడా మళ్ళీ చూసుకుంటా ఉన్నానన్నమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.